ధ్వజస్తంభం ప్రతిష్ట మహోత్సవంలో పాల్గొన్న మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. లక్ష్మీదేవమ్మపల్లి గ్రామములో అంగరంగ వైభవంగా ధ్వజస్తంభం ప్రతిష్ట ఘనంగా జరిగింది. ఇట్టి ఉత్సవాలలో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి పాల్గొని వీర ఆంజనేయ స్వామిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. గ్రామస్తులు నిరంజన్ రెడ్డికి ఘనంగా స్వాగతం పలికి సన్మానించారు. నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం వల్ల భక్తి ప్రపత్తులతో పాటు ప్రజలలో ఐకమత్యం పెరుగుతుందని అన్నారు. లక్ష్మీదేవిపల్లిపై ప్రత్యేక దృష్టి పెట్టి నూతన గ్రామ పంచాయతీ చేశామని, ఐకమత్యంతో అభివృద్ధి చేసుకోవాలని అన్నారు. నిరంజన్ రెడ్డి వెంట మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్, మాజీ ఎంపీపీ సంధ్య తిరుపతయ్య, బి బాలరాజు, మతీన్ చంద్రశేఖర్, మన్యనాయక్ మరియు గ్రామ పార్టీ నాయకులు చంద్రశేఖర్, యాదగిరి, శ్రీశైలం, లక్ష్మీనారాయణ, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఫలసిద్ధిరస్తు. రాజకీయ రంగేణ దినదినాభివృద్ధిరస్తు. తదాస్తు. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. తదాస్తు.
నువ్వు అడుగు, ఫోటో దించిస్తాను నీకు.
ఫలసిద్ధిరస్తు. రాజకీయ రంగేణ దినదినాభివృద్ధిరస్తు. తదాస్తు. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. తదాస్తు.
నువ్వు అడుగు, ఫోటో దించిస్తాను నీకు.